Praise the Lord. ఎదుటివారిని కలుపుకొని పోయే గుణం చాలా మంచిది. అవతల వారిని మనం కలుపుకున్నట్లుగా వారు కూడా మనకి విలువ ఇవ్వాలని, ఆ విధంగా కలుపుకోవాలని ఆశించకుండా వారి నుంచి ఎలాంటి ఎక్స్పెక్ట్ చేయకుండా ఉండడం మంచిది. మనం అనొచ్చు, ఇరువైపులా మంచి బాండింగ్ ఉండాలి కదా. ఈ విధంగా ఆశించడంలోనే వారు మనల్ని కలుపుకోలేదని, వారి విషయాల్లో మనకు జోక్యం కల్పించలేదని, మనల్ని పక్కన పెట్టారని బాధ అప్పుడే మనకు కలుగుతుంది. కాబట్టి ఇక్కడ మన సెల్ఫ్ రెస్పెక్ట్ కాపాడుకుని హుందాగా ఉండడమే బెటర్. ఇక్కడే ప్రతి ఒక్కరూ పరస్పర ప్రేమను కోరుకుంటూ ఎదుటివారి పక్షాన భక్తిలో ఉన్నవారు కానీ లోకస్తులు అయినా సరే ఇక్కడ ఏం చేస్తారంటే ఎదుటివారి ద్వారా శత్రుత్వాన్ని, ద్వేషాల్ని, మనం ఇచ్చిన విలువకు విలువ ఇవ్వలేదని ఇట్లా ఎదుటివారితో శత్రుత్వాన్ని కొని తెచ్చుకుంటారు. నిజాయితీగా సామెత ఎనిమిది పదిహేడులో అంటాడు, నన్ను ప్రేమించేవారు నేను ప్రేమించున్నాను, నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొంటారు. ఐశ్వర్యము, ఘనత, స్థిరమైన కలిమి నా యొద్ద ఉన్నవి, నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేస్తాను. నిజమే, నన్ను జాగ్రత్తగా వెతకమని ఎందుకంటున్నాడంటే పరస్పర ప్రేమలో ఉంటున్న విలువల్లో వారు మనకు న్యాయం చేయనప్పుడు మనకు బాధ మిగులుస్తుంది. కానీ దేవుని ప్రేమిస్తే ఈ ఘనత, ఐశ్వర్యము, కలిమి మనల్ని పై స్థాయిలో